రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు అన్ని రాసుకోండి బయలక్షన్స్ రాసుకోండి వాళ్ళ మామ గెలిచినా కూడా అయిన దాంట్లో రాసుకోండి ఏం అభ్యంతరం లేదు వారు వివిధ హోదాలలో వారు పనిచేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు వారే సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసిండ్రు వారి తరువాత మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసినారు అంటే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు వాళ్ళ కుటుంబం తప్ప ఇతరులు ఎవ్వరూ సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేయలేదు వారు ఆర్థిక మంత్రి తర్వాత ఈ రాష్ట్రం మీద ఉన్న అప్పులు కానీ వివిధ కార్పొరేషన్ల పేరు మీద చేసిన అప్పులు కానీ సంపూర్ణంగా వారి దగ్గర సమాచారం ఉంటుంది ఎందుకంటే ప్రతిరోజు రిజర్వ్ బ్యాంకు వాళ్ళ దగ్గర ఉన్న నిల్వలన్నీ మన అవసరమైన రిపోర్ట్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి ఇస్తారు ఫైనాన్స్ సెక్రటరీ గారికి ఇచ్చినట్టే ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చినట్టు ఇప్పుడు నేను వారు పదే పదే ఎన్నికల సందర్భంలో కాళేశ్వరం ప్రాజెక్టు అంచనాలే ఎనభై వేల కోట్లు లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఎట్లా అంటారు వీళ్ళు లీడర్లు కాదు వీళ్ళు రీడర్లు రాసిచ్చింది మాత్రమే చదువుతారని చెప్పి ప్రజల్ని పెట్టడానికి శాయశక్తుల్లో వాళ్ళ కుటుంబం అంతా ప్రయత్నం చేసింది సరే మేమేం చెప్పినాం వాళ్ళు ఏం చెప్పిన రూ ప్రజలనేది పక్కన పెడితే వాస్తవాలు అనేవి కొన్ని ఉంటాయి ఆర్థిక శాఖ ఉన్నది ఈరోజు ఆర్థిక శాఖకు మొన్నటి వరకు పనిచేసిన మంత్రి గారు పేజ్ నెంబర్ ఇరవై ఒకటి వారు చూసుకోవాలి తమ ద్వారా మిగతా సభ్యులు కూడా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో పేజీ నెంబర్ ఇరవై ఒకటిలో ప్రభుత్వ హామీతో ఎస్పీవీల ద్వారా సేకరించబడి ప్రభుత్వమే చెల్లింపులు చేయబడతాయి అని చెప్పిన దాంట్లో మొట్టమొదటి కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కార్పొరేషన్ లిమిటెడ్ శాంక్షన్డ్ లోన్ తొంభై ఏడు వేల కోట్ల నాలుగు వందల నలభై తొమ్మిది తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రుణం మంజూరైంది ఇందులో లోను విడుదలయ్యింది డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు నేనిప్పుడు తమ ద్వారా ఆర్థిక మంత్రి గారిని సూటిగా ప్రశ్నించదలుచుకున్నా మాజీ అదే అదే మాజీ వాళ్ళ వాళ్ళ వాళ్ళు అనుకోవాలి ఆ భ్రమలలోనే ఉంటే బయటకు పోతారు అయితే ఈరోజు అధికారిక లెక్కలు ఇవి కార్పొరేషన్ ద్వారా లోన్లు చేయబడిన అప్పు తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు ఇవి కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టుకు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది వాటి వివరాలను కూడా తీసుకొని ఇస్తాము ఈరోజు వారు సభను మళ్ళీ మీ ముందు తప్పుదో పట్టిస్తున్నారు కాబట్టి సభలో సంపూర్ణమైన సమాచారంతో అనుభవంతోనే ఆ సభ్యులు మాట్లాడితే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు కానీ ఈ సభ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలని తప్పుదోవ పట్టించి కాళేశ్వరం అద్భుతం అని చెప్పుకునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఈ సభ ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేయడం అనేది ఇది దుర్మార్గమైన చర్య కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి అంచనాలు నేను ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చిన రేపు మా సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు మాట్లాడేటప్పుడు టోటల్గా వేసిన అంచనా అంతా అందులో కార్పొరేషన్ పేరు మీద మంజూరైన లోన్లు ఎంత మంజూరైన లోన్ల నుంచి ఇప్పటి వరకు వినియోగించుకున్న నిధులన్నీ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి ఖర్చు పెట్టిన నిధులన్నీ వీటి వివరాలను మళ్ళీ అక్కడ చెప్తాం ఇష్టమైన అబద్ధము కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అంచనాలు ఎనభై వేల కోట్లు కాదు లోన్లే తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఆల్రెడీ లోన్లు మంజూరు తెచ్చుకున్నారు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది మొత్తానికి వీళ్ళు అంచనా అంచనాలు ఎక్కలేస్తే అది ఎక్కడికో వెళ్తుంది అదొకటి అధ్యక్ష రెండవది ఇంతకుముందు మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడబోతుంటే వారిని దబాయించే ప్రయత్నం చేస్తున్నారు నేను రెండు విషయాలు ఇక్కడ చెప్పదలుచుకున్నా ఆర్థిక మంత్రి గారే కాళేశ్వరం మీద పెట్టిన నివేదికలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికలో వీళ్ళు చెప్పింది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం ద్వారా ఆ నీళ్లు రైతులకు అమ్ముతాము ఆ నీళ్ళు ఇండస్ట్రీస్కి అమ్ముకుంటాము ఇట్లా ఈ ప్రాజెక్టు ద్వారా నీళ్ళన్ని పైసలకే అమ్ముతాం ఉచితంగా ఎవరికి ఇయ్యము వ్యవసాయంతో సహా ఏం చూపించను ఒక్క సంవత్సరానికి ఆదాయం ఐదు వేల ఒక వంద తొంభై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి వ్యవసాయానికి నీళ్ళు అమ్ముతాం పరిశ్రమలకు నీళ్ళు అమ్ముతాం తాగడానికి నీళ్ళు అమ్ముతాం మొత్తం వ్యాపారమే చేస్తాం మా ప్రభుత్వం ఉన్నదే వ్యాపారం చేయడానికి మా ప్రభుత్వం సేవ చేయదు మా ప్రభుత్వం ప్రజలకు సహాయం చేయదు వ్యాపారం చేస్తాము ఆ వ్యాపారం ద్వారా ఐదు వేల ఒక వంద తొంభై తొమ్మిది కోట్ల రూపాయల